సీరియల్స్లో నటించే తెలుగు హీరోయిన్ల సంఖ్య చాలా తక్కువనే చెప్పాలి. కానీ అతి కొద్ది మందిలో అందం, అభినయం రెండూ ఉన్న నటి sandra jai chandran. కలవారి కోడలు, ముద్దమందారం, రాధమ్మ కూతురు, శుభస్య శీఘ్రం వంటి సీరియల్స్లో నటించి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకుంది శాండ్రా.
త్వరలోనే ఆటో విజయశాంతి అనే సీరియల్ ద్వారా మన ముందుకు రాబోతుంది.
అయితే శాండ్రా సీరియల్ నటుడు మహేష్ బాబు కాళిదాసుతో ప్రేమలో ఉన్నట్టుగా చాలా రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి.
మనసిచ్చి చూడు అనే సీరియల్ ద్వారా బుల్లితెరకు పరిచయమయ్యాడు తెలుగు నటుడు మహేష్ బాబు.
ఆ తర్వాత శుభస్య శీఘ్రం అనే సీరియల్తో శాండ్రాతో కలిసి నటించాడు. వీళ్ళిద్దరూ కలిసి ఈ సీరియల్లో నటించడం, అలాగే ఇద్దరు కలిసి వెకేషన్స్, ట్రిప్స్ వెళ్ళడం, ఆ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేయడం, ఇద్దరు కలిసి ఓన్ యూట్యూబ్ ఛానల్ని రన్ చేయడంతో వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారన్న వార్తలు వచ్చాయి. అయితే ఈరోజు ఈ కపుల్ ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక గుడ్ న్యూస్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. వీళ్ళ రిలేషన్షిప్ని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అలాగే ఇన్స్టాగ్రామ్ వేదికగా నేను ఎదురు చూడకుండానే నువ్వు దొరికావు మిరాకిల్ అనే క్యాప్షన్తో ఒక బ్యూటిఫుల్ పిక్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంది శాండ్రా. ఈ news చూసిన ఫ్యాన్స్ అంతా కూడా ఈ news కోసం మేము ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం, కంగ్రాచులేషన్స్ అంటూ ఆల్ the best అంటూ కామెంట్స్ పెడుతున్నారు.